దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హనీమూన్ హత్య కేసులో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. మేఘాలయలో ఓ హోమ్ స్టేలో ఉన్న సందర్భంలో సోనం తన మంగళసూత్రం, ఉంగరాన్ని వదిలి బయటకు వెళ్లినట్లు పోలీసులు తెలిపారు. ఆ క్లూ ఆధారంగా విచారణ చేయగా అసలు విషయం బయటపడినట్లు చెప్పారు. మరోవైపు కస్టడీలో ఉన్న సోనంపై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్లు తెలుస్తోంది. భర్తతో ఉన్న లైవ్ లొకేషన్ను నిందితులకు ఆమె షేర్ చేయటం, పెళ్లి ఇష్టం లేకనే హత్య చేయించిందా అనే కోణంలో ప్రశ్నలు సంధిస్తున్నారు.
హనీమూన్ హర్రర్ కేసులో కీలక విషయాలు బయటకొస్తున్నాయి. ఈ కేసులో భార్య సోనంపై పోలీసులకు అనుమానం కలగడానికి మంగళసూత్రం కారణమని తెలుస్తోంది. మేఘాలయలోని సోహ్రాలో ఉన్న సమయంలో రాజా రఘువంశీ, సోనం ఓ హోమ్ స్టేలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. అక్కడి నుంచి వెళ్లే ముందు సోనం తన మంగళసూత్రం, ఉంగరాన్ని ఓ సూట్ కేసులో ఉంచి దాన్ని వదిలి వెళ్లినట్టు పోలీసులు చెప్పారు. దర్యాప్తు సందర్భంగా అక్కడ తనిఖీ చేయగా సూట్ కేసు లభ్యమైందని, అందులో మహిళలు పవిత్రంగా భావించే మంగళసూత్రం ఉండటంతో సోనంపై అనుమానం వచ్చిందని పేర్కొన్నారు. ఈ క్లూ ఆధారంగా దర్యాప్తు చేయగా అసలు విషయం బయటపడినట్టు మేఘాలయ డీజీపీ నోంగ్రాంగ్ తెలిపారు. హత్య తర్వాత సోనం ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లో ప్రత్యక్షమైందని చెప్పారు. ప్రియుడు రాజ్ కుష్వాహాను పోలీసులు అరెస్టు చేయడంతో సరెండర్ అయిందని వివరించారు. హనీమూన్ హత్య కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. కస్టడీలో ఉన్న సోనంపై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టు తెలుస్తోంది. మేఘాలయలో హనీమూన్ ను ఎప్పుడు ప్లాన్ చేశారు? రిటర్న్ టికెట్లు ఎందుకు బుక్ చేయలేదు? ప్రణాళికలో భాగంగానే రిటర్న్ టికెట్లు బుక్ చేయలేదా? పెళ్లికి ముందే ప్రియుడు రాజ్ కుష్వాహా తెలుసా? హనీమూన్ సమయంలో రాజ్ కుష్వాహాతో ఎందుకు టచ్ లో ఉన్నారు? ఫోన్లో అతడితో ఏం మాట్లాడారు? భర్త రాజా రఘువంశీతో ఉన్నప్పుడు లైవ్ లొకేషన్ నిందితులతో ఎందుకు పంచుకున్నారు? అరెస్టైన నిందితుల్లో ముగ్గురితో ఓసారి మీరు, రాజా రఘువంశీ ఎందుకు కనిపించారు? రాజా రఘువంశీ బంగారు గొలుసు, ఉంగరం కనిపించకుండా పోగా మీపై మాత్రం ఆభరణాలు ఎందుకున్నాయని పోలీసులు ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. బాధితుడి కుటుంబ సభ్యులు చెబుతున్నట్టు రాజా రఘువంశీకి మేఘాలయలో హనీమూన్ కు వెళ్లడం ఇష్టం లేకపోయినా బలవంతం చేశారా? పెళ్లికి సంబంధించిన కొన్ని వీడియోల్లో మీరు ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు, అందులో నిజమెంత అని సోనంపై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. హనీమూన్లో భర్తను చంపించిన కేసులో మరో కొత్త పేరు తెరపైకొచ్చింది. జితేంద్ర రఘువంశీ అనే వ్యక్తి పేరుతో యూపీఐ ఖాతాను సోనం వినియోగించినట్లు తెలిసింది. తన భర్త రాజా రఘువంశీని హత్య చేసేందుకు సోనం కొంతమంది కిరాయి హంతకులకు సుపారీ ఇచ్చినట్లు ప్రాథమిక దర్యాప్తులో ఇప్పటికే తేలింది. వారికి మే ఇరవై మూడున ఆమె జితేంద్ర రఘువంశీ పేరుతో ఉన్న బ్యాంకు ఖాతా నుంచి చెల్లింపులు చేసినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో ఆ దిశగా దర్యాప్తు చేపట్టారు. హవాలా మార్గంలో సోనం ఈ చెల్లింపులు చేసి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆమె కుటుంబానికి చెందిన వ్యాపారాలకు హవాలాతో సంబంధాలున్నాయా అనే కోణంలోనూ విచారిస్తున్నారు. అయితే ఈ ఆరోపణను సోనం సోదరుడు గోవింద్ తోసిపుచ్చారు. జితేంద్ర రఘువంశీ తమకు బంధువేనని వెల్లడించారు. ఆయన పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతాలోని డబ్బు తమదేనని, వ్యాపారంలో రోజువారీ ఖర్చుల నిమిత్తం ఆ ఖాతా నుంచి చెల్లిస్తామన్నారు. సోనం యూపీఐ ఖాతాను కూడా జితేంద్ర పేరుతోనే తెరిచామని గోవింద్ వివరించారు. అయితే ఇందుకు గల కారణాన్ని మాత్రం ఆయన చెప్పలేదు.
రాజా రఘువంశీ కుటుంబం మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తోంది. మే పదకొండున సోనంతో రాజా రఘువంశీకి వివాహం జరగ్గా ఇరవైన నవదంపతులు హనీమూన్ కు మేఘాలయకు వెళ్లారు. ఆ తర్వాత వారిద్దరూ కనిపించకుండా పోయారు. పదకొండు రోజుల తర్వాత రాజా రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో ఉన్న లోయలో పోలీసులు గుర్తించారు. అతని శరీరంపై కత్తి గాయాలు ఉండటంతో హత్యగా భావించారు. సోనం కోసం గాలించగా ఆమె యూపీలోని గాజీపూర్లో ప్రత్యక్షమైంది. ప్రియుడు రాజ్ కుష్వాహాతో పాటు మిగతా నిందితులను పోలీసులు అరెస్టు చేయడంతో సరెండర్ అయ్యింది.